ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నంబర్ 9881559967. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీ కోరికను రాసి పంచదార డబ్బాలో ఈ విధంగా ఉంచినట్లయితే తెల్లవారి సరికల్లా మీ కష్టాలన్నీ కూడా తీరి మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈరోజు నేను ఒక పవర్ఫుల్ టెక్నిక్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ టెక్నిక్ను మీరు వెంటనే యూజ్ చేయండి. పవర్ఫుల్ టెక్నిక్ ఇది. అయితే తొందరగా మీ జీవితంలో మిరాకిల్ జరగాలనుకున్న వారు వెంటనే తప్పకుండా ఈ టెక్నిక్ను మీరు ట్రై చేయండి. ఇది షుగర్ మేనిఫెస్టేషన్ రెమెడీ. ఇది చాలా చాలా సింపుల్ టెక్నిక్ అనమాట. దేనికోసమైతే అంటే ఈ పరిహారం కోసం కొద్దిగా పంచదారని తీసుకోండి. పంచదారని ఒక గాజు బాటిల్లో, అంటే ఒక గాజు గ్లాసులో అయినా సరే తీసుకున్నట్లయితే మంచిది. బాటిల్ చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా మీ ఇష్టం అనమాట. ఏది అందుబాటులో ఉంటే ఆ బాటిల్ మీరు తీసుకోండి. లేదా దీనికోసం మీరు ఒక గాజు గ్లాసునైనా ఏదైనా సరే వాడవచ్చు. బాటిల్ అయితే సేఫ్టీగా ఉంటుంది కాబట్టి బాటిల్ అని చెప్పాను. ఈ రెమెడీ ఎలా చేయాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రెమెడీ అనేది ఏ రోజైనా ఏ సమయంలో అయినా సరే ఈ రెమెడీని మీరు చేసుకోవచ్చు. ఈ రెమెడీ కోసం రూల్స్ అండ్ రెగ్యులేషన్ అయితే ఏమీ లేవు. మీరు జాబ్ కోసం చేస్తున్నారని అనుకోండి, మీరు ఏం చేయాలనంటే ఒక చిన్న వైట్ కలర్ పెన్ పేపర్ని తీసుకొని ఒక చిన్న పేపర్ని తీసుకోండి. ఆ పేపర్ మీద మీరు ఏదైతే మీ డ్రీమ్ జాబ్ ఉంటుందో ఆ డ్రీమ్ జాబ్ నాకు దొరికింది, ఆ జాబ్ వల్ల నేను చాలా సంపాదిస్తున్నాను, నేను చాలా ఆనందంగా ఉన్నానని రాయండి. లేదా లవ్ మ్యారేజ్ కోసం రాస్తున్నారనుకోండి, నా పేరెంట్స్ నా పెళ్ళికి ఒప్పుకున్నారని, లేదంటే మ్యారేజ్ జరిగిందని, మేము చాలా సంతోషంగా ఉన్నామని ఈ విధంగా రాయండి. లేదా ఇల్లు కోసం చేస్తున్నట్లయితే నా దగ్గర పెద్ద బంగ్లా ఉంది, నేను ఇంట్లో చాలా సంతోషంగా ఉన్నానని రాయండి. మీరు కారు కోసమైతే నా దగ్గర పెద్ద కారు ఉంది, ఆ కారులో నేను చాలా హ్యాపీగా జర్నీ చేస్తున్నానని రాయండి. మీరు చాలా సంతోషంగా చేస్తుంటే నేను చాలా హ్యాపీగా ఉన్నానని రాయండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న పేపర్స్ మీద చిన్నగా రాయండి. మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను రాసుకోండి. మీ కోరికను రాసిన ఆ పేపర్ని మీరు ఒక చేతిలో పెట్టుకోండి, అంటే అరచేతిలో పెట్టుకొని రెండో అరచేతిని చేయకపోయినా మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను తలుచుకోండి. ఈ నా కోరిక తీరిపోయింది, నేను చాలా సంతోషంగా ఉన్నానని చెప్పుకోండి. 3 నిమిషాల పాటు ఆ చీటీని మీ చేతుల్లో పెట్టుకుని ఈ విధంగా చెప్పుకున్న తర్వాత మీరు ఏదైతే పంచదార నింపి ఉంచుకున్నారు కదా, ఆ గాజు బౌల్ కానీ గాజు బాటిల్ కానీ ఏదైతే ఉందో అందులో ఈ పేపర్ని వేసేయండి. మీ కోరిక ఏదైతే ఉందో అది మీరు ఎగ్జామ్స్ కోసం, అంటే నేను ఎగ్జామ్ బాగా రాశాను, నేను పాస్ అయ్యాను, నేను చాలా సంతోషంగా ఉన్నానని రాయవచ్చు. మీరు గవర్నమెంట్ జాబ్ కోసం రాస్తున్నా సరే నేను గవర్నమెంట్ జాబ్ నాకు వచ్చింది, నేను దానివల్ల చాలా ఆనందంగా ఉన్నానని రాయవచ్చు. మీ కోరిక ఏదైనా సరే ప్రతి ఒక్కరికి ఒకే కోరిక అయితే ఉండదు కదా, ఎవరి కోరికలు తగినట్లుగా వాళ్ళు తయారు చేసుకోండి స్లిప్స్ అనేవి. అయితే అవి ఏం చేస్తారంటే మీ రెండు చేతుల మధ్యలో ఆ పేపర్ని ఉంచి మీ కోరికను తలుచుకోండి. తలుచుకున్న తర్వాత మీరు ఆ పంచదార డబ్బా బాటిల్లో ఆ పేపర్ను వేసేయండి. వేసిన తర్వాత ఆ పైన కొద్దిగా సెంటుని స్ప్రే చేయండి. మీరు ఇదంతా కార్యక్రమం పూర్తయిన తర్వాత మీరు ఎక్కడో ఒక చోట ఆ డబ్బాని మీరు ఎవరూ చేతులు తగలని చోట, ఎవరు కూడా అస్తమానం ఆ ప్రదేశం తాకరు అనుకునే చోటకు తీసుకువెళ్ళి ఆ పంచదార డబ్బాని ఒక పక్కగా ఉంచండి. ఇలా ఉంచి కొద్ది రోజులు మాత్రమే మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ కోరిక నెరవేరిన తర్వాత ఆ పంచదారని తీయండి. బయటకు తీసి ఆ డబ్బాని మీరు చీమలకు పంచదారని ఆహారంగా వేసేయండి. ఇదే షుగర్ మేనిఫెస్టేషన్ టెక్నిక్. చాలా పవర్ఫుల్ టెక్నిక్ అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు అతి కొద్ది సమయంలోనే చూస్తారు. కాబట్టి నమ్మకంతో చేసుకుంటే తప్పకుండా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.